భారతమా నువ్వు కొందరికే సొంతమా ఓ స్వతంత్ర భారతమా నువ్వు కొందరికే సొంతమా కొందరికే సొంతమా కులమతలింగ వివక్ష వద్దని చెప్పను రాజ్యాంగం కాని జరుగుతుంది ఘోరం లింగ వివక్ష వద్దని చెప్పిన రాజ్యాంగం కాని జరుగుతుంది ఘోరం ఓ స్వతంత్ర భారతమా నువ్వు కొందరికే సొంతమా కొందరికే సొంతమా బహుజన బాలిక నాగమణి బాల్యంలోనే చేసిరి పెళ్లిని బహుజన బాలిక నాగమణి బాల్యములోనే చేతిరి పెళ్లిని ఇష్టము లేకన విడాకులాయే ఇష్టములేకన విడాకులాయే కష్టపడి కొలువును సాధించే కష్టపడి కొలువును సాధించే ఓ స్వతంత్ర భారతమా నువ్వు కొందరికే సొంతమా కొందరికే సొంతమా కులముతో పనేమి గుణము ముఖ్యమని తనతో పాటుగా చదివిన యువకుని కులముతో పనేమి గుణము ముఖ్యమని తనతో పాటుగా చదివిన యువకుని దళితుడైన శ్రీకాంత్ చొరవలే దళితుడైన శ్రీకాతు చొరవని పోలీసు కొలువును పొందే నాగమణి పోలీసు కొలువును పొందే నాగమణి ఓ స్వతంత్ర భారతమా నువ్వు కొందరికే సొంతమా కొందరికే సొంతమా కులమత లింగ వివక్ష వద్దని చెప్పాను రాజ్యాంగం కాని జరుగుతుంది కోరం స్వతంత్ర భారతమా నువ్వు కొందరికే సొంతమా పసితన మందే తల్లిదండ్రిని కోల్పోయింది నాగమణి పచితన మందే తల్లిదండ్రిని కోల్పోయింది నాగమణి భవిష్యత్తు బాగా ఉండుట కొరకే శ్రీకాంత్ అన్ని ఖర్చు భరించే శ్రీకాంత్ అన్ని ఖర్చులు భరించే ఓ స్వతంత్ర భారతమా నువ్వు కొందరికే సొంతమా కొందరికే సొంతమా చిన్నప్పుడు తమ్ముణ్ణి ఎత్తుకొని తినిపించగదా బువ్వ ముద్దలని చిన్నప్పుడు తమ్ముణ్ణి ఎత్తుకొని తినిపించను కదా బువ ముద్దలని కడిగి తుడిచి లాలించే కదా కడిగి తుడిచి లాలించే కదా ఆ కసాయి చేతిలో చచ్చే కదా ఆ కసాయి చేతిలో చచ్చే కదా ఓ స్వతంత్ర భారతమా నువ్వు కొందరికే సొంతమా కొందరికే సొంతమా పుట్టంగా ఇ పుట్టం పెరుగంగా తెలిచ కుము పుట్టంగా పుట్టంగా ఇద్దరిదొక రక్తం పెరుగంగా తెలిచ కుము తోబుట్టు మాన ధర్మబుట్టు అదే మానవ ధర్మం మరిపించ మరిపించను కదా దురహంకారం మరిపించను కదా దురహంకారం స్వతంత్ర భారతమా నువ్వు కొందరికే సొంతమా నువ్వు కొందరికే సొంతమా జోహార్ నాగమణి గారికి and